గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణశరణం మమ. యోగిమానస పరమహంసకుల కలితే వాగీశ విష్ణు రుద్రాది వాగ్లహరీ లలితే. రామకృష్ణ గోవింద అనబడేటువంటి గంగా యమునా సరస్వతుల వంటి ఆ సంగమ తీర్థమైన ఈ నామతీర్థం ఎలా ఉన్నది అంటే వాగీశ విష్ణు రుద్రాది వాగ్లహరీ లలితే. ఒక అద్భుతమైన వాక్యం ఇది. ఇక్కడ ప్రవాహం అంతా కలిసిపోయినప్పుడు ఇది ప్రయాగైంది. మూడు ప్రవాహాలు కలిసి ప్రయాగైంది. ఈ ప్రయాగ అంతా కూడా కలిసి ఇప్పుడు ఏకంగా ప్రవహిస్తున్నది, ఒకటిగా, అంటే ఒకే విష్ణుతత్వంగా, ఒకే కృష్ణ లహరిగా ప్రవహిస్తున్నది. ఆ ప్రవహించేటప్పుడు వాటిలో అనేక తరంగాలు కనబడుతున్నాయి. ఈ తరంగాలు ఏమిటి అంటే వాగీశ విష్ణు రుద్రాది వాగ్లహరి లలితే. బ్రహ్మ విష్ణు రుద్ర మొదలైన వాక్కులు లహరులుగా ఉన్నాయన్నారు. లహరులు అంటే అలలు, తరంగాలు, కెరటాలు ఇలా చెప్పుకోవచ్చు. ఇవన్నీ అలలుగా కెరటాలుగా వస్తున్నాయట. దాంట్లో ఏవి? బ్రహ్మనామము, విష్ణునామము, రుద్రనామము ఇవన్నీ వస్తున్నాయట. అంటే ఒకటే పరతత్వం ప్రవహిస్తుంది. ఆ పరతత్వంలో అన్ని దివ్యనామములు ఉన్నాయి. ఇది మనం పరిశీలిస్తే విష్ణు సహస్రనామం అంతా పెద్ద నది అనుకుందాం. అందులో ఒక్కొక్క నామం కూడా ఒక్కొక్క తరంగం అనుకుందాం. ప్రతి తరంగంలో ఉన్నదేమిటి? ఆ నదీ జలమే కదా. అలా ఒక్కొక్క నామంలో ఉన్నదేంటి? ఆ పరబ్రహ్మ వస్తువే కదా. ఇది చెప్పినప్పుడు శివనామం, విష్ణునామం, శక్తినామం, బ్రహ్మనామం ఇవన్నీ కూడాను ఆ నారాయణ ప్రవాహంలో తరంగాలే. ప్రతి తరంగంలోనూ ఆ ప్రవాహంలో ఉన్న నారాయణుడే ఉన్నాడు. సర్వలోకాలోక కామ సంగ ఫలదాని నిర్విశేష నిత్య సుఖ లాభ సునిదాని. ఈ సర్వలోకాలోకాలలో ఉన్నటువంటి సమస్తమైన కోరికలని, ఆ కోరికల్ని తీర్చే సత్ఫలాల్ని ఇవ్వగలిగేటటువంటి ఫలము ఈ నామానుకున్నది. ఏమిటవి అంటే సర్వలోకాలోక అన్నారు. అంటే కనబడేటువంటి లోకములు, కనబడని లోకములు, ఈ లోకాలోకాల్లో ఉండేటువంటి సర్వసుఖములు ఇవ్వగలవు ఈ మూడు నామములు. అంటే భక్తి జ్ఞానము మొదలైనవి లేకుండా కేవలం ఈ నామాలు అంటూ ఉంటే పాపాలు పోయి పుణ్యాలు కలిగి ఉత్తమ లోకాల్లో సుఖపడే యోగాలు వస్తాయి. నిర్విశేష నిత్య సుఖలాభ సునిదాని అన్నారు ఇక్కడ. నిర్విశేష నిత్య సుఖ ఈ మాట చెప్పడంలో కేవలం మోక్షానందము అని అర్థం. ఆనందాలు మూడు రకాలు. ఈ లోకంలో అనుభవించే ఆనందాలన్నీ భూలోకానందాలు. అలాగే పుణ్యలోకాల వల్ల వచ్చేటువంటి ఇంద్రాది లోకాల్లో కలిగే ఆనందాలు పరలోకానందాలు. అయితే ఈ రెండిటి గురించే చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రెండు లోకాలకు అతీతమైనది మోక్ష సుఖం, అదే శాశ్వతమైనది. అది ఎలాంటిది అంటే అఖండమైన పరబ్రహ్మతో తాదాత్మ్యం చెంది ఇంకా తాను అన్న స్థితి కూడా బ్రహ్మములో కరిగిపోవాలి, అటువంటి స్థితి. అది కలిగినప్పుడు సచ్చిదానందఘనమైన పరమాత్మలో తాను లీనమై ఇంకా ఆయనకి నేను వేరు కాను అనే స్థితి తెలుస్తున్నది. అప్పుడు తనని తాను ఒక పరిమితిలో చూసుకోడు, అపరిమితమైనటువంటి ఆనందంలో ఉంటాడు. అది నిర్విశేషము, అది నిత్యము అయిన సుఖము. ఋగ్యజుస్సామాది వేదశాఖి మూల విలసితే రాగలోభాది సంతాప శాంతికర చరితే. ఈ దివ్యనామములు ఎక్కడి నుంచి వచ్చాయంటే రుక్కులు, యజుస్సులు, సామములు మొదలైన వేదములనేటువంటి ఆ వృక్షముల నుంచి వచ్చినవి. అందుకే వేద వృక్షమే దీనికి మూలమైనది. రాగలోభాది సంతాప శాంతికర చరితే, కలిగే తాపాలన్నింటినీ పోగొట్టగలిగే శాంతి ఈ నామాల్లో ఉన్నది అన్నారు. అందుకు తాపం కలిగితే మందొక్కటే నామ సంకీర్తన. ఆ నామాన్ని మనం అంటూ ఉంటే మనలో ఉన్నటువంటి సమస్తమైన తాపాలు పోతాయి. తాపం ఎందువల్ల కలుగుతుందంటే రాగ లోభ ఆది సంతాప అన్నారు. రాగము అంటే ఒక విషయంతో మనం పెట్టుకున్న అటాచ్మెంట్, దానిపై పెట్టుకున్నటువంటి అనుబంధం, అది రాగము. ఆ రాగంతో పాటు అది నాది, అది నాకే కావాలి, ఇంకెవరికి వెళ్ళకూడదు అనే భావం క్రమంగా వృద్ధి చెందుతుంది, అది లోభము అని. ఈ రాగము, లోభము ఇవన్నీ మనోవికారాలు. వీటి వల్ల కలిగేది కేవలం సంతాపం మాత్రమే. మనం సంతోషం అనుకుంటాం కానీ సంతాపమే అది. అందుకే రాగలోభాది సంతాపాలు మన మనస్సుని పీడిస్తున్నప్పుడు ఆ తాపము, ఆ వేడిమి తొలగాలి అంటే ఆ శాంతిని కలిగించేటటువంటిది ఈ దివ్యమైన నామ సంకీర్తనే. అందుకే తాపాలని పోగొట్టి శాంతినిచ్చేది రామకృష్ణ గోవింద అనబడే ప్రయాగ. సంసార తాపత్రయాల నుంచి శాంతి కావాలి అంటే రామకృష్ణ గోవింద అనబడే ప్రయాగలో స్నానం చేయాలి. పైగా ఈ స్నానం ఎటువంటిది అంటే స్నాన సంధ్యాజపహోమ తర్పణానపేక్షితే హాని వృద్ధాదిరహిత అఖండ సుఖ ఫలదే. వీటన్నీ కూడా ఇది నామ సంకీర్తన విజ్ఞానమని పేరు పెట్టవచ్చు ఈ కీర్తనకి. స్నాన సంధ్యాజపహోమ తర్పణానపేక్షితే హాని వృద్ధాదిరహిత అఖండ సుఖ ఫలదే. ఈ దివ్యమైన నామ సంకీర్తన ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అంటే అఖండమైన సుఖాన్ని ఇస్తుందట. ఖండము అంటే ముక్కలు అని అర్థం. కొన్ని మనం సుఖపడుతూ ఉంటాం, అబ్బా ఎంత బాగుందండి అంటాం, కానీ కొంతసేపు మనకే విసుగు కలుగుతుంది. అది ఖండ సుఖమే కానీ అఖండ సుఖం కాదు. ఎండలోంచి ఒక చల్లని ప్రదేశంలోకి రాగానే హాయిగా అనిపిస్తుంది, ఎంతసేపు కొంతసేపు, తర్వాత అది బోరు కొడుతుంది. అలాగ మనకి ప్రతిదీ లోకంలో అనుభవించిన ఖండ సుఖములు. కానీ ఈ దివ్యమైన నామ సంకీర్తన వల్ల లభించేది అఖండ సుఖం. పైగా ఆ సుఖానికి హాని లేదు, వృద్ధి లేదు. అంటే తరుగుదల పెరుగుదల రెండూ లేదు, అంటే పరిపూర్ణము అని అర్థం. పరిపూర్ణం కానప్పుడే పెరగడం తరగడం ఉంటుంది. పరిపూర్ణత్వంలో ఇక్కడ ఈ రెండూ ఉండవు. అందుకు పరిపూర్ణమైనది అఖండమైనది అయిన సుఖము లభిస్తున్నది. ఇదే మోక్ష సుఖము, బ్రహ్మానందము అని చెప్తారు.